బ్రహ్మ అబద్ధం చెప్పాడని శివుడు బ్రహ్మ ఐదవ తలను నరికేయడంతో బ్రహ్మ తల శివుడి చేతికి అంటుకొని వదలలేదు. దాంతో శివుడు అగ్నిదేవుడిని పిలిచి ఆ బ్రహ్మ కపాలాన్ని భస్మం చేయమని ఆదేశించాడు. కానీ అగ్నిదేవుడు ఎంత ప్రయత్నించినా అది భస్మం కాలేదు. పరిష్కారం చెప్పమని శివుడు శ్రీ మహావిష్ణువుని అడిగాడు. శివ, నువ్వు బ్రహ్మతలను నరికావు కాబట్టి నీకు బ్రహ్మహత్యాపాతకం అంటుకుంది. ఆ దోషం తొలగిపోవాలి అంటే నీవు భిక్షాటన చెయ్యాలి. కపాలం ఎక్కడైతే కింద పడుతుందో అక్కడ నీ దోషం తొలగిపోతుంది అని శ్రీ మహావిష్ణువు చెప్పడంతో శివుడు భిక్షాటకు బయలుదేరాడు. ఎవరు ఎంత భిక్షం వేసినా ఆ కపాలం ఇసుమంత కూడా నిండలేదు. అలా తిరిగి తిరిగి అలసిపోయిన శివుడు శ్రీ మహావిష్ణువు పెరుమాలుగా కొలువై ఉన్న తమిళనాడులోని తిరుక్నయ్యారుకు రావటంతో లక్ష్మీదేవి అనంతమైన సిరి సంపదలను ఆ కపాలంలో వేసింది. కపాలం నిండిన వెంటనే శివుడి చేతి నుండి ఆ కపాలం ఊడిపడటంతో శివుడికి అంటుకున్న బ్రహ్మహత్యాపాతకం తొలగిపోతుంది.
om namah shivaya.